హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియో వచ్చేసి మీరు థంబ్నెయిల్లో ఆల్రెడీ చూసే ఉంటారు, ముగ్గుల పోటీకి సంబంధించిన వీడియో. నేను వేసిన ముగ్గుకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. సంక్రాంతి ముగ్గుల పోటీలు, గేమ్స్ ఇలాంటివి ఏమీ లేకపోతే అస్సలు సందడే ఉండదు. మా విలేజ్లో ప్రతి సంవత్సరము ముగ్గుల పోటీలు, గేమ్స్ ఇలా అన్నీ పెట్టేవాళ్ళు. కానీ టూ ఇయర్స్ నుంచి ఏమీ పెట్టట్లేదు. ఇంకా మా రిలేటివ్స్ అయితే వాళ్ళ ఊర్లో ముగ్గుల పోటీలు పెడుతున్నారు, రమ్మని కాల్ చేశారు. సంక్రాంతి రోజు బోరు కొట్టకుండా కాసేపు సరదాగా ఉంటుందని చెప్పేసి ముగ్గుల పోటీ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళాక మమ్మల్ని కూడా ముగ్గు వేయమని చెప్పారు, అందుకని మేము కూడా వేసేసాము. నేను వేసిన ముగ్గు ఇదేనండి, దీనికే ఫస్ట్ ప్రైజ్ వచ్చేసింది. పండక్కి ఇలాంటి మెలికల ముగ్గులు వేస్తే చూడడానికి చాలా నిండుగా చక్కగా ఉంటాయి. మన కాంపిటీషన్స్లో ఇలాంటి ముగ్గులు వేస్తే ఇలాంటి వాటికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తారనమాట. అందుకని మేము ఈ ముగ్గునే చూస్ చేసుకున్నాము. మాకు అప్పటికప్పుడు ఏ ముగ్గు వేయాలో అర్థం కాలేదు, అందుకని ఆ రోజు మార్నింగ్ మా ఇంటి దగ్గర వేసిన ముగ్గునే ఇక్కడ వేసేసాము. అదైతే ఇంకా నేర్చుకునే పని ఉండదు కాబట్టి మధ్యలో కొద్దిగా చేంజ్ చేసేసి ఇలా వేసేసాను. నేను సంక్రాంతి రోజు ఇంటి ముందు వేసిన ముగ్గు వీడియో పెట్టాను, అది చూస్తే మీకు అర్థమవుతుంది. సేమ్ ముగ్గు మధ్యలో ఫ్లవర్ తీసేసి వినాయకుడిని వేసాను. మధ్యలో ఎల్లో కలర్ వేసి రెడ్ కలర్తో వినాయకుడిని గీస్తే చూడ్డానికి ఎంత చక్కగా ఉందో తెలుసా వినాయకుడి బొమ్మ అయితే. నాకైతే ఈ ముగ్గులో వినాయకుడే బాగా నచ్చేశాడు. మా వినాయకుడు నన్ను గెలిపించేశాడు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అక్కడ వేసిన ముగ్గులు మొత్తం వీడియో తీశాను. ఈ ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు, సెకండ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు, అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు కూడా పెట్టాను. మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది ఫస్ట్ ప్రైజ్ నాకే వచ్చిందని నేనే చెప్పాను కాబట్టి. ఇంటి దగ్గర బోర్ కొడుతుందనేసరికి సరదాగా ఉంటుందని చెప్పేసి మా లక్కీని కూడా తీసుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక మా లక్కీ అయితే చాలా హెల్ప్ చేసేసింది. నాకు ఏ కలర్ కావాలంటే అవి అందించింది. ఇలాంటి ముగ్గులు వేయడానికి కలర్ చాలా పడుతుంది. వాళ్ళు ఇచ్చే కలర్స్ అయితే సరిపోవు, మనం ఎక్స్ట్రా తీసుకుని వెళ్ళాలి కంపల్సరీగా. వాళ్ళు ఇచ్చే కలర్స్ సరిపోక మేము అక్కడ ఎక్స్ట్రా కలర్స్ కొనుక్కున్నాము. ఇప్పుడు నేను వేసే మిల్క్ అయితే చాలా కష్టం, అసలు ఎంత ప్రాక్టీస్ చేశానంటే ఒకసారి చూసి వేయాలంటే అసలు వేయలేరు. దానికి కరెక్ట్గా చుక్కలు పడాలి, లేకపోతే ఆ మెలక తప్పిపోతుంది. స్టార్టింగ్ మా వినాయకుని చూసి మీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుందని అక్కడ చాలామంది అన్నారు. కానీ మనం చివరి వరకు హోప్స్ పెట్టుకోకూడదు కదా. ముగ్గు కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది చెప్పారు ఫస్ట్ మీకే వస్తుందని చెప్పి. మేమైతే ప్రైజ్ అనౌన్స్ చేసిన దాకా అక్కడ ఉండలేదు. ప్రైజ్ అనౌన్స్ చేయడానికి చాలా టైం పడుతుందని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి మేము ముగ్గు వేసి అక్కడి నుంచి వెంటనే వచ్చేసాము. ఇంకా చీకటి పడుతుందని చెప్పేసి మేము ముగ్గు వేసేసి అక్కడి నుంచి వచ్చేసాము. ముగ్గుల పోటీలో మనం విన్ అవటానికి ఎలాంటి ముగ్గు వేయాలి, ఇలాంటి డౌట్స్ అయితే అందరికీ వస్తూ ఉంటాయి. మనం ముగ్గు విన్ అవ్వాలంటే ఫస్ట్ వచ్చేసి ముగ్గు చాలా నీట్గా ఉండాలి.
మనం వేసిన ముగ్గు ఎంత నీట్గా ఉంటే ఆటోమేటిక్గా అందరి చూపు మన ముగ్గు వైపే ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇది సంక్రాంతి కాబట్టి సంక్రాంతికి సంబంధించిన థీమ్స్ ఉంటే చాలా మంచిది. సంక్రాంతికి బసవన్న, హరిదాసు, చెరుగళ్ళు, రైతుకు సంబంధించినవి ఇలాంటి ముగ్గులు వేస్తూ ఉంటారు. అలాంటివి కొన్ని డయాగ్రామ్లా వేస్తూ ఉంటే సంక్రాంతికి సంబంధించిన థీమ్ అని అందరికీ అర్థమవుతుంది. కొన్ని ముగ్గుల పోటీల్లో అయితే చుక్కలు కంపల్సరీగా పెట్టాలని చెప్తారు. చుక్కలు లేకుండా డిజైన్స్ వేస్తే అవి డిస్క్వాలిఫై అని చెప్తారు. అవన్నీ మనము కాంపిటీషన్ ముందే కనుక్కొని వేసుకుంటే మంచిది. ఇలాంటి మెలికల ముగ్గులు వేసేటప్పుడు మనం గీసే గీత కూడా నీట్గా ఉండాలి. ఇలాంటి చుక్కల ముగ్గుకి గీత తిక్కుగా గీస్తే చూడటానికి నిండుగా బాగా కనపడుతుంది. మనం వేసిన ముగ్గు చూడగానే వాళ్ళ మనసులో అనిపించాలి చూడటానికి చాలా బాగుంది అని చెప్పేసి. ఇక్కడ ప్రైజ్లు అయితే చాలా జెన్యున్గా ఇచ్చారు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని నేను చెప్పట్లేదు, నా మనసుకి ఏ ముగ్గులు బాగున్నాయి అనిపించిందో వాటికే వచ్చిందనమాట ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు. ఇక్కడ కమిటీ అని ఒకటి ఉంటుంది కదా, వాళ్ళైతే పదహారు మంది జడ్జిలను పెట్టారంట. ఒకరితో ఒకరికి సంబంధం లేదని చెప్పారు. ఎవరి మార్కులు వాళ్ళే వేసుకున్నారని చెప్పారు. ఇంకా అందరి కౌంటు చూసి దాని ప్రకారం యావరేజ్ చేసి చెప్పేశారు. ఇంకా కమిటీ అని చెప్పాను కదా, ఇంకా కమిటీకి సంబంధించి వాళ్ళ కమిటీ తరపున ఒక ముగ్గు వేసుకున్నారు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ముగ్గు. అలాంటివన్నీ మనం చెప్పకూడదు, వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. మా విలేజ్లో ముగ్గులు పోటీ పెట్టిన ప్రతిసారి నేనైతే ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తాను. కానీ చెప్పాను కదా, టూ ఇయర్స్ నుంచి ముగ్గుల పోటీ అయితే అసలు పెట్టట్లేదు. అలా సరదాగా ముగ్గుల పోటీ పెడితే ఊళ్ళో అందరూ వచ్చి చూస్తూ ఉంటారు, బంధువులు, స్నేహితులు, ఇలా అందరూ వస్తే సరదాగా ఉంటుంది. మా ఊర్లో ముగ్గులు పోటీ పెట్టిన ప్రతిసారి నేను మా సంధ్యక్క మేమిద్దరం కలిసి ఒక ముగ్గు అయితే కంపల్సరీగా వేస్తాము. నేనైతే ముగ్గు గీసే పనిలో ఉంటాను, తనైతే కలర్స్ వేస్తూ ఉంటుంది. కలర్స్ వేసిన తర్వాత దానిపైన మళ్ళీ ముగ్గుతోటి గీస్తే ముగ్గు చూడడానికి నీట్గా కనపడుతుంది. ఈ ముగ్గుల పోటీలో మాకైతే one and half hour time ఇచ్చారు. మధ్య మధ్యలో టైం అనౌన్స్ చేస్తూ ఉంటారు, అప్పుడు మనకు అర్థమవుతుంది ముగ్గు ఎలా కంప్లీట్ చేయాలి అని. మనం మిగిలిన టైం ప్రకారం మనం ముగ్గును కూడా పెంచుకోవచ్చు. స్టార్టింగ్లో ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకుంటే చివరిలో ఏమన్నా టైం మిగిలితే ఎక్స్ట్రా ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే మెసేజ్ ఓరియంటెడ్ ముగ్గులు అయితే వేస్తూ ఉంటారు. అలాంటి ముగ్గులు కూడా నీట్గా వేస్తే వాటికి కూడా ప్రైజ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మా విలేజ్లో పెట్టిన ముగ్గుల పోటీల్లో నాకైతే ఒకసారి ఫస్ట్ వచ్చింది, రెండు సార్లు సెకండ్ వచ్చింది, ఒకసారి అయితే థర్డ్ వచ్చింది. ఇంకా తర్వాత అన్ని పార్టిసిపేషన్ గిఫ్ట్లే అనమాట. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ వచ్చేసరికి చాలా హ్యాపీగా ఉంది. రోజు ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేస్తే మన బాడీకి మంచి ఎక్సర్సైజ్. ఈ ముగ్గుల పోటీలో సెకండ్ వచ్చిన ముగ్గు, థర్డ్ వచ్చిన ముగ్గు లాస్ట్లో పెట్టాను, మీరు చివరి వరకు చూస్తే అర్థమవుతుంది. మీకు ప్రైజ్లు ఏమి ఇచ్చారో చెప్పలేదు కదా. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి మిక్సీ ఇచ్చారు, సెకండ్ ప్రైజ్ రైస్ కుక్కర్ ఇచ్చారు, ఇంకా థర్డ్ ప్రైజ్ వచ్చేసి పప్పు కుక్కర్ ఇచ్చారు. ఇక్కడ నుంచి ముగ్గుల పోటీలో వేసిన అన్ని ముగ్గులు వీడియో పెట్టాను, మొత్తం లాస్ట్ వరకు చూడండి. అందులో మీకు ఏ ముగ్గు నచ్చింది చెప్పండి, ప్రైజ్ అయితే కరెక్ట్గా ఇచ్చారో లేదో అది కూడా చెప్పండి.
పదంపా. తక్కువ మాకేమి.
Review and design pattern, clear shape, well design, traditional, creative.
ఇక్కడే ఉంది.
Hello.
వీళ్ళేంది ముగ్గు తొక్కుతున్నారు వాళ్ళు.
Colour combination, finishing, creativity.
ఇవన్నీ చిన్న చిన్న ముగ్గులు లక్ష్మి.
మంచి
ఉమ్, గోకొండల ముగ్గు, చుక్కల ముగ్గు.
ఇది ముగ్గు.
ఉమ్,
అది కూడా అచ్చుకల ముగ్గు కాదు,
యా.
అదొకటి ముగ్గు.
ఇది అలా అక్కడి నుంచి అటు నుంచి ఇద్దాం దాన్ని. ఈ తిప్ ఈ పక్క తిప్పేశారు. తొక్క మాక. అమ్మాయి దీపం పట్టుకుని చూడు.
ప్రతి ముగ్గు ఫోటో తీయబడుతుంది. ఏ ద్వారా రివ్యూ కూడా జరుగుతుంది.
ఉమ్, ఇది వాళ్ళు వేసిందిలే.
ఇది
ఉమ్, ఓకే.
వచ్చింది మాకు ఫస్ట్.
సారీ సారీ బీ పక్కకేసారు. దిగు geetala muggulu.
ఈ ముగ్గుల ప్రక్రియ ఎలా జరిగిందంటే, మేము చాలా టెక్నాలజీ వాడాం. ఏఐ అని చెప్పి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో ఆ ముగ్గుల టెక్నాలజీ వాడి ఏ డిజైన్, షేపు, దాని కలరు, దాని సిమెట్రీ, దాని బ్యాలెన్స్ అన్నీ చూసి ముగ్గులు ఒక ప్రత్యేకత గురించి చదివి ఈ ముగ్గుల ప్రక్రియ చేసాం. అట్లాగే మేము పదహారు మంది జడ్జిల సహాయంతో ప్రతి ఒక్కరు వాళ్ళు ఇచ్చిన మార్కులతోటి వాళ్ళు ఇచ్చిన అన్ని అన్ని సీక్రెట్ ఓటింగ్ వేసి దాంతోపాటు మేమంతా యావరేజ్ చేసి చాలా క్యాలిక్యులేషన్ జరిగినాయి. అంతా క్యాలిక్యులేట్ చేయక మాకు టాప్ త్రీలో ఏ వస్తే అవే మాత్రం తీసాము. మాకు తెలియదు ఏ వచ్చినాయో, ఒక్కసారి యావరేజ్ తీసిన తర్వాత చూసాం. సో అవే అనౌన్స్ చేస్తాం ఇప్పుడు. ఎవరికి ఇక్కడ పక్షపాతాలు లేవు, కరెక్ట్గా క్లియర్గా ఏఐ సహాయంతో అలాగే మా క్యాలిక్యులేషన్ మా పదహారు మంది జడ్జిలు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తోటి చేసామండి. సో దయచేసి ఏదన్నా పొరపాట్లు జరుగుంటే మన్నించండి. ఒకరి ఓటు ఒకరికి కూడా తెలియదు, ఎవరి ఓటు వాళ్ళు వేసి ఇచ్చారు. సో దయచేసి ఇప్పుడు విజేతలు అనౌన్స్ చేస్తాను. మొదటి విజేత అండి నెంబర్ ఫైవ్.
ఇంకా ఇదైతే నేను వేసిన ముగ్గు ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది. కింద ఒక కొటేషన్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఇలా కింద ఒక కొటేషన్ కూడా రాశాను. రైతు లేకపోతే దేశానికి మెతుకు లేదు, ఇదైతే నిజమే కదా. సో అంతేనండి ఈ వీడియో. నా ముగ్గు ఎలా అనిపించిందో ఒక్క కమెంట్ అయితే చేయండి. నా ముగ్గు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye. Wait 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 first వచ్చిన ముగ్గు, సెకండ్ ముగ్గు, థర్డ్ ముగ్గు లాస్ట్లో పెట్టాను చూడండి.